హాయ్ అండి. మైవీతిరీ సభ్యులంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగోలేని వాళ్ళని బాగున్నారా అంటాం కూడా బాగోలేదనమాట. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎలా ఉన్నారో తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ ఎంత బాధపడుతున్నారో, ఎంత కష్టాలు పడి అమౌంట్ కట్టారో, కట్టిన కానీ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి ఇప్పుడు వరకు సంవత్సరం పాటు అమౌంట్ రాకుండా ఆగిపోయినాయి అంటే ఎంత ఇబ్బందులు పడుతున్నారో తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ ఆదివారం వచ్చి హాజరవ్వాల్సింది కోరుతున్నాం. హాజరయ్యి, ఎందుకంటే మైవీతిరీ యాడ్స్ సభ్యులు కాకుండా డైరెక్టర్లు అక్కడికి వచ్చే పెద్ద పెద్ద వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకంటే ముందు మనం ఎన్ని బాధలు పడి కట్టామో, ఎంత అమౌంట్ చేసామో అన్నది ముందు వాళ్ళు మనల్ని గురించి తెలుసుకోవాలి. వాళ్ళ గురించి మనం తెలుసుకుంటాం కాదు. ఎందుకంటే వాళ్ళు ఎన్నో చెప్పారు. ఎన్నో రెండు మూడు సంవత్సరాల క్రితం కట్టిన వాళ్ళు బాగానే ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు కట్టారు, కడతంతోనే ఆగిపోయినాయి అంటే ఆ ఒక్క పేమెంట్ కూడా పడకుండా ఎంత ఇబ్బందులు పడుతున్నారో తెలుస్తూనే ఉంది. ఎందుకంటే ఎన్నో చెప్పారు. ఏంటంటే ఒక్కడి గురించి ఒక్కడు కేసు పెడతాం వలన ఆడిని ఎదిరించలేక ప్రతి ఒక్కళ్ళు పది వంద మంది డైరెక్టర్లు, ఎండి గారు వీళ్ళంతా ఏమి చేయలేకపోయారంటే అర్థమైపోతుంది మైవీతిరీ కంపెనీ ఎంత దిగజారిపోయిందని. ఎందుకంటే సచిన పాముని ఎవరు చంపలేరు. ఇంకా అదేమన్నంటే మీకు ఇష్టమైతే కట్టండా లేదంటే లేదన్నారు. ఎందుకంటే అంత ఇదిగా చెప్పారనమాట కట్టించుకునేవాడి దగ్గర. మీరు పదివేలు ఇరవై వేలు కడితే మీ కింద తర్వాత వచ్చేవాళ్ళు పెద్ద అమౌంట్ కట్టాలంటే కట్టలేరు. ముందే మీరు హై అమౌంట్ కట్టుకుంటే తర్వాత వచ్చిన వాళ్ళు కట్టుకోవచ్చు అన్నారు. అందుకనే ప్రాఫిట్ వస్తుందనే మేము కట్టాం ఎవరికాళ్ళు. కాకపోతే ఇప్పుడు చూడండి, కేసులు అన్నారు, ఏయ్ బెయిల్ వచ్చింది, ఏం మాట్లాడకూడదు అన్నారు. తర్వాత మళ్ళీ వంద మంది డైరెక్టర్లు మొత్తం వెళ్ళి కూర్చున్నారు, మళ్ళీ వచ్చింది, ఏం మాట్లాడకూడదు అన్నారు. ఇప్పుడు ఏమన్నారు, ప్రాఫిట్స్ అంతా రావాలంటున్నారు. ప్రాఫిట్స్ అంతా వచ్చిన తర్వాత మళ్ళీ ఏమైంది, మొత్తం ఎవరికాళ్ళు చదువుకుంటారనమాట ప్రాఫిట్ ఉన్నది. అంతే, అదే జరిగేది ఇప్పుడు మీటింగ్లో అదే జరిగేది. ప్రతి ఒక్కరు రావాలన్నమాట. వచ్చి ఎవరు మాట్లాడతారో ఎవరు ఏం చేయలేరు మనల్ని. అదేమనంటే గ్రూప్లో పెడుతున్నారనమాట. మీకు ఇష్టమైతే గ్రూప్లో ఉండాలి, లేదంటే లేదు. ఎంతవరకు ఆగారు, ఇప్పుడు కూడా ఇంకొక రెండు నెలలు మూడు నెలలు ఆగండి. ఇప్పుడు కాదండి, సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి ఇదే మాట చెప్పుకుంటూ వస్తున్నారు. ఎంతవరకైనా ఆగుతారు మీరే చెప్పండి. అదనమాట. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఎంత ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే తిండి తినక, బట్టలు లేక, ఇంట్లో ఎక్కడో అప్పు తెచ్చుకుని తెచ్చి కట్టి ఇప్పుడు మేము వడ్డీలతో సహా కట్టలేసేస్తున్నాం అనమాట. అర్థమవుతుందో లేదో, కొన్ని కోట్ల మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు దీంట్లో. కాకపోతే రెండు మూడు సంవత్సరం లోపు పైన రెండు మూడు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు అలా ఉన్న వాళ్ళు కొంత బెనిఫిట్లో ఉంటున్నారు కాబట్టి ఏం మాట్లాడతారు. రెండు వేల ఇరవై నాలుగు కట్టి పేమెంట్ ఒక్కసారిగా రాని ఇబ్బంది పరిస్థితులు చూసుకోండి. ఎవడేం పీకేది లేదు, ఎవడేం చేయలేడు మనల్ని. ఎందుకంటే దీని గురించి మా డీటెయిల్స్గా తెలవాలి.
తెలిసేదాకా షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియోలు పెట్టండి, ఈ వీడియో షేర్ చేసుకోండి. మనకేమీ లేదు, ఎందుకంటే మన దగ్గర ఆస్తులు ఏమి లేవు, ఎవడేం చేయలేడు. కాకపోతే నమ్మకుండా నమ్మండి నమ్మండి నమ్మకంతో ఉంటే ఇప్పటికైనా వస్తాయి అంటున్నారు. ఎన్న వాళ్ళకి ఎంతవరకు నమ్ముతాము? మా ప్రాణాలు పలంగా పెట్టి కట్టాము అమౌంట్. ఎవడి బాధలు ఆడికి తెలుస్తూ ఉంటాయి. ఎన్నో వేల మంది, ఎన్నో లక్షల మంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. ఎవడి బాధ ఆడికే ఉంటుంది. ఎందుకంటే ఈ ఇలా బయట పెడతాం వలన మాకు మా బాధ కూతంత అన్నా తీరతాయని బయట పెడుతున్నాము మా బాధలు. ఎందుకంటే నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాకపోతే నేను కాబట్టి ఇలా షేర్ చేసుకుంటున్నా, కానీ ఎవరు ఎన్ని బాధలు పడుతున్నారు ఎవరు తెలియదు. వాళ్ళ బాధలు వాళ్ళకి తెలుసు. వాళ్ళు బాధపడి ఏమన్నా అవుతారేమో అని కూడా భయం వేస్తున్నాం. కొంతమంది ఉన్నారో ఏమన్నా అయ్యారో కూడా తెలవటం లేదు ఇందులో జాయిన్ అయ్యి. ఎందుకంటే చిన్న అమౌంట్ అయితే పదివేలు ఇరవై వేలు అయితే పర్లా, అంత అమౌంట్ పెట్టి అంత అమౌంట్ మళ్ళీ బయట వాళ్ళు కట్టింది కాకుండా పక్కన వాళ్ళని ఒకరిని ఇద్దరిని ముగ్గురిని కట్టించుకుంటున్నారు. వాళ్ళ ఇబ్బందులు వీళ్ళే ఇబ్బందులు పడుతున్నారంటే ఆ పైన వాళ్ళు కట్టించుకున్న వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు మీరే చూడండి. దాన్ని బట్టి మీరే ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళు రండి, వచ్చి నిలదీద్దాము, డేర్ చేద్దాము. మళ్ళీ వచ్చే నెల రెండు నెలలు మూడు నెలలు అన్న అవకాశం ఇవ్వకుండా చేద్దాము. వాళ్ళు ఏం చెబుతారు చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు వరకు మనకి ప్రతి డీటెయిల్స్ చెప్పలేదన్నమాట. మనకి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఓ నెల రెండు నెలలు అంటున్నారు, కానీ డైరెక్టర్లు కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ ఏదో మెసేజ్లు పెడుతున్నారు, ఏదో చేస్తున్నారు, కానీ డైరెక్ట్గా మనం ఇన్వాల్వ్ అయ్యింది ఏమీ లేదు. ఓకే అండి, ప్రతి ఒక్కరు షేర్ చేయండి రండి. కాకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోలు ఇంకా ఎన్నో పెడతాను. Okay, thank you.